హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే ఈవినింగ్ స్నాక్ కింద ఏదైనా వెరైటీ చేసుకోవాలి అనుకున్నాను. కానీ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనియన్ పకోడీ చేయమని అంటే వాళ్ళ కోసమని ఆనియన్ పకోడీ చేశానండి. ముందుగా అయితే ఆనియన్ సన్నగా తరుక్కొని అందులోని ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకొని అందులో తక్కువగా శనగపిండి వేసుకొని కొద్దిగా వాటర్తో పొడి పొడిగా కలుపుకున్నానండి. అలా కలుపుకుంటే మనకి క్రిస్పీగా ఆనియన్ పకోడీ చాలా బాగా వస్తుంది. సో కలుపుకున్న తర్వాత మరుగుతున్న ఆయిల్లోకి ఇవి డ్రాప్ చేశాను ఇలాగా స్ప్రెడ్ చేస్తూ. అది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేయించుకొని అది తీసి బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇది టమాటో సాస్తో చాలా బాగుంటుంది. తర్వాత ఇష్టమైన వామాకుతో బజ్జీ చేశానండి. అయితే ముందుగా నేను ఆకులు కోసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అదే బౌల్లోని శనగపిండి వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి వాముని యాడ్ చేసుకొని చిక్కగా కలుపుకున్నానండి. కొంచెం చిక్కగా కలుపుకొని అందులో ఆకుల్ని ముంచి మరుగుతున్న ఆయిల్లోకి వేసి అటువైపులా ఇటువైపులా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. వామ్ బజ్జీ అయితే చాలా బాగా వచ్చింది. వామాకు బజ్జీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. దీన్ని టొమాటో సాస్తో కానీ కెచప్తో కానీ తింటే భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే subscribe. Thank you for watching.